టీచర్ ఏమంటుందిరా? డైలీ స్కూల్కి వెళ్తావు కదా, మీ టీచర్ ఎలా చేస్తుంది క్లాస్ రూమ్లో?
బుక్స్ ఇస్తుంది.
బుక్స్ ఇస్తుంది, ఓకే. అంటే ఎలా చేస్తుంది చెప్పు, ఎలా చేస్తుంది? ఇమిటేట్ చెయ్యి, ఎలా
ఇంట్రెస్ట్ అంటే
ఇమిటేట్ చెయ్యి, ఎలా అంటే ఎలా బిహేవ్ చేస్తుంది, ఏమంటుంది?
బిఫేస్ బిఫేస్ చేస్తుంది కానీ కొడుతుంది.
కొడుతుందా మీ టీచరు? ఎవరిని కొడుతుందిరా?
మా ఫ్రెండ్స్ని నన్ను.
నిన్ను కూడా కొడుతుందా? ఎందుకు?
ఏమో
ఉమ్, అవునా, ఓకే. ఒకసారి క్లాస్ ఎలా చెప్తుంది మీ టీచరు? క్లా ఉమ్,
క్లాస్లో అయితే రీడ్ అని చెప్తుంది, చదువుతా.
ఆ,
కానీ మా ఫ్రెండ్స్ అందరూ చదువుతారు.
నువ్వు చదవవా?
చదువుతా
ఆ, ఓకే.
చదువుతా కానీ రాస్తా కొద్దిసేపు.
ఆ, ఓకే.
ఫాస్ట్గా రాసే వరకే పెన్సిల్ చార్జ్ చేస్తుంది, అది చిన్నగా అవుతుంది.
ఆ, ఓకే, చిన్నగా అవుతుంది. నువ్వు స్టాండ్ ప్రాపర్లీ. నువ్వు అలా ఇలా అలా అనకు. మీ టీచర్ ఎలా క్లాస్ చెప్తుంది నాకు చెప్పు ఒకసారి. మీ టీచర్ క్లాస్ బోర్డు మీద ఎలా రాస్తుంది, ఇలా అలా. అప్పుడు కవిత టీచర్ ఇలా చేస్తుంది అని చెప్పేవాడివి కదా, చెప్పేదానివి కదా. ఇప్పుడు మీ టీచర్, మీ క్లాస్ టీచర్ పేరేంటి? మీ క్లాస్ టీచర్ పేరు తెలియదారా నీకు?
తెలియదు
తెలీదా? చి పిచ్చోడా. చెప్పు ఎలా చేస్తుంది చెప్పు. మీ క్లాస్ టీచర్ ఎలా చేస్తుంది, ఏమంటది, ఎలా బిహేవ్ చేస్తుంది?
ఎలా.
ఇమిటేట్ చేయనా? అప్పుడు ఇమిటేట్ చేసేవారు కదా.
సో మా టీచర్ అయితే బోర్డు మీద రాస్తుంది కానీ కానీ నీట్గా రాస్తుంది, ఫాస్ట్గా.
ఉమ్, ఆ, ఆ,
షాపీస్ ఉంది కదా, అది ఫాస్ట్గా రాస్తుంది.
ఆ, ఉమ్,
కానీ నేనేమో పెన్సిల్తో రాస్తే అది చిక్కు చిక్కు అవుతుంది, అందుకని పెన్సిల్ లేట్గా అవుతుంది.
ఆ.
సో.